Welcome to A V News. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా వర్ధన్నపేట మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో తెలంగాణ మైనార్టీల పాఠశాల విద్యార్థులతో వర్ధన్నపేట టౌన్ అంబేద్కర్ సెంటర్ నుంచి వర్ధన్నపేట మున్సిపల్ కార్యాలయం వరకు నిర్వహించిన టూకే రన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు పిల్లలతో మున్సిపల్ కార్యాలయం వరకు టూకే రన్లో పాల్గొన్నారు. మన వర్ధన్నపేట నియోజకవర్గంలో విద్యార్థుల కోసం ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్ మంజూరు చేయించామన్నారు. క్రీడల్లో ఉత్తమ ప్రతిభ కనబర్చి జాతీయ స్థాయిలో సెట్ అయిన వారికి తన సొంత నిధులతో వారికి కావాల్సిన కిట్లను అందిస్తామన్నారు.
మా ఓన్ పాకెట్ నుండి చేస్తున్నాం, ఎందుకంటే మా పిల్లలు వాళ్ళు, మన పిల్లలు. సో తప్పనిసరిగా మీ హాస్టల్ కూడా వస్తాను. I will visit surprise, చెప్పిరాను, సర్ప్రైజ్గా వచ్చి మీతోని I will share the things. So ఈ ఈ యొక్క విజయ దినోత్సవం రోజు ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న అన్నీ ఒక సర్క్యులేట్ అవుతుంది, ఒక ప్రభుత్వాన్ని బద్నాం చేసే దిశగా గురుకులాలను పట్టించుకుంటలేరు. ఈ ఈ కర్మంతా ఎవరు? ఈ కర్మంతా మీరు చేసిన కర్మ వల్ల పిల్లలు, మన పిల్లలకు సరైన టైం ఫుడ్ ఉండక, జీతాలు రాక. ఇప్పుడు సార్ చెప్తున్నాడు ఎంత డిఫికల్ట్ డే బై డే, ఎంత పిల్లలకి ఎట్లా ఇట్లా ఇట్లా అప్పులు తెచ్చి తినిపించారు. ఈ ఈ బాధ్యత ఎవరిది? పోయిన ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యమైన వల్ల తుగ్లక్ పాలన అంటారు దాన్ని. తుగ్లక్ తుగ్లక్ అంటే ఇంకా తుగ్లక్ అన్న కొన్ని మంచి పనులు చేసిపోయింది. తుగ్లక్ పాలన చేసి మన పిల్లలను, ఉద్యోగస్తులను అందరి మీద భారం మోపిపోయింది. సో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రతిదీ ఆలోచిస్తుంది, కూలంకషంగా ఆలోచించుకుంటూ ఒక్కొక్కటి తాపి మేము మేస్త్రి, ముఠా మేస్త్రి అన్నారు. ఎస్, I agree, ముఠా మేస్త్రి మా సీఎం గారు ముఠా మేస్త్రి. తప్పనిసరిగా మీరు చేసిపోయిన దొంగ పనులన్నీ బయటికి తీస్తున్నాడు. మీరు కట్టిన కట్టడాలన్నీ దొంగయి అక్కడ కుంగిపోయింది కాళేశ్వరం, కుంగిపోయి ఆ కాళేశ్వరం కొన్ని కోట్ల రూపాయల స్కామ్ చేసి ఈరోజు అప్పులన్నీ మన నెత్తి మీద పడి లాస్ట్కు జీతాలు ఇవ్వలేక, పిల్లలకు అన్నం పెట్టలేక హాస్టళ్లలో ఈ విధంగా దుస్థితి తెచ్చిన మీ దుర్మార్గ పాలన వల్ల నిన్న కొంగ దీక్ష చేసిండ్రు, దీక్ష దివాస్ అని. వాళ్ళ కళ్ళు కనపడతలేనట్టున్నాయి, దొబ్బినట్టున్నాయి కళ్ళు. ఇంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నాం, ఇన్ని పిల్లలకు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, అందరికీ ఫ్యామిలీస్తో పిలిచి వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ సర్టిఫికెట్స్, వారి జాబ్ నియామకాల పత్రాలు అందజేస్తున్నారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినాం. మన స్టాఫ్ నర్స్ కానివ్వండి, కారుణ్య నియమాలు అంటే ఎవరైతే పిల్ల తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళ పిల్లలకు కూడా జాబ్స్ వస్తాయి, వారి కార్య ఏమంటారు వాటిని కారుణ్య నియమాలు. సో అలాంటి కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఇంకా ప్రభుత్వం పథకాలు ఆరు పథకాలలో ఇప్పటికీ ఎక్కువ పథకాలు మన మహిళా సోదరి మహిళలకు ఉచిత బస్సు, రెండు వందల కరెంటు, అలాగే రైతులకు రుణమాఫీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ బోనస్, ఐదు వందల రైతుకు బోనస్, ఇంకా కళ్యాణ లక్ష్మి చెక్ మీద ఒక తులం బంగారం ఇచ్చేది, దానిపైన ఎక్సైజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం చేసింది కాబట్టి. అలాగే ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు వేస్తామని ఎవరైతే బిలో the poverty line ఉన్న మహిళకు ఇరవై ఐదు వందలు ప్రామిస్ చేసిందో తప్పనిసరిగా వేస్తామనే వాగ్దానం మీద ఉన్న ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు అబాస్ పాలు చేయాలని సోషల్ మీడియాని అడ్డు పెట్టుకొని రోజు వారిపైన కామెంట్స్ పెట్టడం సో ఈ దురదృష్టకరం. తప్పనిసరిగా ఈరోజు టూకే రన్ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఈరోజు అర్బన్ డే, అర్బన్ డే కాబట్టి నేను ఈరోజు మీతో పార్టిసిపేట్ అయిదామని వచ్చాను. ఈ అర్బన్ డే సందర్భంగా మన పిల్లలందరూ కూడా రావడం చాలా సంతోషం. స్వామి వివేకానంద ఒకటి చెప్పిండు, మీరు గుర్తుకొని చిల్డ్రన్. స్వామి వివేకానంద ఒకటి చెప్పాడు, నడు, పరిగెత్తు, పరిగెత్తలేకపోతే నడు, నడవలేకపోతే క్రాలింగ్ మీన్స్ పాకడం, పాకు, కానీ నీ గమ్యాన్ని మర్చిపోకు, నీ గమ్యాన్ని చేరండి. అలాగే అంబేద్కర్ గారు చెప్పారు, పుట్టడం గరీబ్గా పుట్టడం నీ తప్పు కాదు, కానీ చావడం గరీబ్గా చావడం అంటే పూర్గా చావడం అది నీ తప్పు. నీలో మేధాశక్తి ఉంది, సో నీ మేధాశక్తితోని నువ్వు ప్రపంచాన్ని జయించే దిశగా పోవాలని మన పిల్లల్ని ఉద్దేశించి చెప్పింది. కాబట్టి మీరు what is my age? Can you tell anybody assist? Sixty two. I use to play tennis for my fitness. Fitness కోసం టెన్నిస్ ఆడతాను రోజు ఉదయం. ఎంత ప్రభావం, ఎంత వర్క్లు ఉన్నా, ఎంత ఉన్నా కూడా ఒక సో అదంతా మీరంతా నేర్చుకోవాలి. వచ్చినప్పుడు మీ అందరితోని హ్యాపీగా షేర్ చేసుకుంటా, మళ్ళీ మీ అందరితో కూర్చుంటా, చిట్ చాట్ చేస్తాను, తప్పనిసరిగా వస్తాను. ఈరోజు టూ కే రన్లో గెలిచిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, గెలవలేదు వారికి కూడా శుభాకాంక్షలు. ఎందుకు? Why?
Next time better luck.
Participation is the most important. Virat Kohli century చేయకుంటే సూసైడ్ చేసుకుంటాడా? విరాట్ కోహ్లీ ఎవరు? ధోని మీ అందరికి ఇష్టం కదా కదా? ఇంకెవరు ఇష్టం?
ఉమ్, చెప్పు, గట్టిగా చెప్పు.
రోహిత్, పాండ్యా, రోహిత్ శర్మ, సో
ఉమ్, గట్టిగా చెప్పు.
యువరాజ్, చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరూ సెంచరీ చేయకుంటే సూసైడ్ చేసుకుంటాడా? ఏం చేస్తాడు మళ్ళీ? Practice, practice make perfect. Practice అనేది మళ్ళీ పోతాడు, నెట్ల పోయి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తాడు. సో పిల్లలు ఎవరు కూడా సూసైడ్లకు సైడ్ పోవద్దు. ఈరోజు మా ఎస్ఐ ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు, దా బాధాకరం. అది ఒక రాంగ్ మెసేజ్ పోతుంది.
అసలు అది ఉద్యోగాలలో ఉండేది పోలీస్ అంటేనే మూడో సింహం అంటారు కదా, అటువంటి సింహం సూసైడ్ చేసుకుంటే it will go wrong message. దురదృష్టకరం ఏముందో ఫ్యామిలీలలో అది ముందుగా పసిగట్టి వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తే బాగుండు. కాబట్టి రాజుగారు కౌన్సిలర్ ఉన్నారా మన స్కూల్లో? ఉన్నారా? సో పిల్లల్ని కౌన్సిలింగ్ చేస్తుండాలి. మంచి స్పీకర్స్ని పిలిపేయండి, నేను కూడా వస్తాను, అందరం వస్తాం, ప్రజాప్రతినిధులు అందరం వస్తాం, పోలీస్ ఆఫీసర్స్ కూడా వస్తారు, వారితో కూడా మాట్లాడి ఇంటరాక్ట్ చేసి పిల్లలు. సో మంచిగా మీరు అందరు కూడా ఇప్పుడు don a don who is the wrestler participated in special consolation prize.